ఇజ్రాయిల్ గాజా యుద్ధ ప్రభావం ప్రపంచంలో పలు దేశాల్లో కనిపిస్తోంది. గాజాపై ఇజ్రాయెల్ దాడులు నిరసనగా ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల్లో యూదులపై దాడులు పెరిగిపోతున్నాయి. తాజాగా బ్రిటన్లో యూదులపై ఒక వ్యక్తి కత్తులతో దాడి చేశాడు. దాడిలో ఇద్దరు వ్యక్తులు చనిపోగా మరికొందరు గాయపడ్డారు. దీంతో ప్రధానమంత్రి కిరీష్ స్టార్మర్ యూదుల ప్రార్థనా స్థలాల వద్ద భద్రత మరింతగా కట్టుదిట్టం చేశారు. బ్రిటన్ను కుదిపేసిన ఈ ఘటనపై మరింత సమాచారం తెలుసుకుందాం.
ఇజ్రాయెల్ గాజా యుద్ధంపై ప్రభావం పలు దేశాల్లో నివసించే యూదులకు ప్రాణ సంకటంగా మారింది. ప్రపంచంలోని పలు దేశాల్లో యూదులపై దాడులు జరుగుతున్నాయి. గాజాపై ఇజ్రాయెల్ దమనకాండను ప్రపంచంలోని పలు దేశాలు ఖండిస్తున్నాయి. అయితే తాజాగా గురువారం నాడు యూదులపై జరిగిన దాడి బ్రిటన్లో పెనుదుమారాన్ని రేపింది. గురువారం నాడు యూదుల క్యాలెండర్ ప్రకారం అత్యంత పవిత్రమైన రోజుల్లో ఒకటైన యోమ్ కిప్పూర్ను జరుపుకుంటారు. ఆ రోజు ప్రాయశ్చిత్త దినంగా పాటిస్తారు. గత సంవత్సరం చేసిన పాపాలకు గాను ఆ రోజు యూదులు దేవుణ్ణి క్షమాపణలు కోరుతారు. కాగా ఈ రోజు యూదులు ఆహారం కానీ పానీయాలు కానీ దూరంగా ఉంటారు. అలాగే విందులు వినోదాలకు దూరంగా ఉంటారు. యోమ్ కిప్పూర్ రోజంతా వారు ప్రార్థనా మందిరంలో గడుపుతుంటారు. యూదు కమ్యూనిటీకి చెందిన వారిపై కత్తితో విచ్చలవిడిగా దాడులు చేశాడు. ఆగంతకుడి కత్తిపోట్లకు ఇద్దరు వ్యక్తులు మృతి చెందగా ముగ్గురి పరిస్థితి విషమంగా ఉందని పోలీసులు తెలిపారు. దాడికి పాల్పడిన వ్యక్తిని గురువారం నాడే పోలీసులు కాల్చి చంపారు. గురువారం నాడు ఉదయం జరిగిన ఈ ఘటనను పోలీసులు టెర్రరిస్టు దాడిగా చెప్పుకొచ్చారు. దాడికి పాల్పడిన వ్యక్తి కారు నడుపుకుంటూ యూదుల ప్రార్థనా మందిరం వద్దకు దూసుకువచ్చాడని, ఆ తర్వాత 6 నిమిషాల పాటు అక్కడ ఉన్న యూదులపై కత్తితో విచ్చలవిడిగా దాడి చేశాడని బ్రిటిష్ పోలీసులు తెలిపారు. తాజాగా దాడి ఘటన తర్వాత బ్రిటిష్ ప్రధాని కీర్ స్టార్మర్ దేశవ్యాప్తంగా ఉన్న యూదుల ప్రార్థనా మందిరాల వద్ద పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. యూదులు కాబట్టి వారిపై దాడులు చేసినట్లు స్పష్టంగా కనిపిస్తోందన్నారు బ్రిటన్ ప్రధాని. ప్రత్యక్ష సాక్షుల కథనం ప్రకారం మాంచెస్టర్ నగర శివార్లలోని హీటాన్ పార్కు సమీపంలోని హెబ్రూ కాంగ్రిగేషన్ హాల్ వద్ద పెద్ద సంఖ్యలో గుమిగూడిన యూదులపై వేగంగా వచ్చిన కారుతో ఆగంతకుడు ఢీకొట్టాడని, ఆ తర్వాత కారు దిగిన ఆ వ్యక్తి కనిపించిన వారిని కనిపించినట్లు కత్తితో విచక్షణారహితంగా దాడి చేసినట్లు చూశామని వారు చెప్పారు. ఉదయం 9:41 ప్రాంతంలో పారామెడిక్స్ దుర్ఘటన జరిగిన ప్రాంతానికి వచ్చారని సాక్షులు చెప్పారు. అంబులెన్స్ సర్వీసు సిబ్బంది కూడా గాయపడిన వారిని సంఘటన జరిగిన ప్రాంతంలోనే ప్రాథమిక చికిత్స అందించారు. సీరియస్ గా ఉన్న వారిని ఆసుపత్రికి తరలించామని చెప్పారు. అయితే తీవ్రంగా గాయపడిన వ్యక్తుల్లో ఇద్దరు ఆసుపత్రిలో కన్నుమూశారు. ఇదిలా ఉండగా బ్రిటన్ కు చెందిన counter terrorism head Lawrence Taylor ఈ దాడిని టెర్రరిస్టు దాడిగా అభివర్ణించారు. ఈ కేసుకు సంబంధించి ఇద్దరిని అరెస్ట్ చేశామన్నారు. ఇక ఆసుపత్రి వర్గాల సమాచారం ప్రకారం మృతి చెందిన వారి విషయానికొస్తే 53 ఏళ్ల ఆడ్రియన్ డౌల్బీ, 66 ఏళ్ల మెల్విన్ క్రావిడ్జ్ అని పోలీసులు తెలిపారు. ప్రస్తుతం కేసు విచారణ కొనసాగుతోందన్నారు అధికారులు. ఇక యూదులపై దాడులు చేసిన వ్యక్తి విషయానికొస్తే 35 ఏళ్ల జిహాద్ అల్ షామీగా గుర్తించారు. సిరియాకు చెందిన బ్రిటిష్ పౌరుడు అని చెప్పారు. అయితే ఈ దాడికి పాల్పడడానికి దారితీసిన అంశాల గురించి విచారణ చేస్తున్నారు. కాగా ఈ దాడికి సంబంధించి ఇద్దరు 30 ఏళ్ల యూదులను, మరో 60 ఏళ్ల యువతిని అదుపులోకి తీసుకున్నారు. ముగ్గురు కలిసి దాడి ప్లాన్ చేసి ఉంటారని పోలీసులు అనుమానిస్తున్నారు. ఇదిలా ఉండగా బ్రిటన్ ప్రధాని దేశంలోని యూదుల కమ్యూనిటీ భద్రతకు కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటామని చెప్పారు. గురువారం మధ్యాహ్నం స్టార్మర్ 10 డౌనింగ్ స్ట్రీట్లో డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ తో పాటు మెట్రోపాలిటన్ పోలీస్ కమిషనర్ మార్క్ రోవలే తో శాంతి భద్రతల గురించి ప్రధానమంత్రి చర్చలు జరిపారు. కాగా మాంచెస్టర్లో సుమారు 30,000 మంది యూదులు కుటుంబాలున్నాయి. ఇక మాంచెస్టర్లో ఈ దాడి జరిగిన తర్వాత స్థానిక యూదుల కమ్యూనిటీ పూర్తిగా షాక్లో మునిగిపోయారు. దాడులు ఎలా జరిగాయో అని తమలో తాము చర్చించుకున్నారు. స్థానికంగా ఉండే 41 ఏళ్ల సామ్ మార్టిన్ మీడియాతో మాట్లాడుతూ ఇక్కడ ముస్లింలు, యూదులు అందరూ కలిసిమెలిసి ఉంటామన్నారు. ఎవరిపై ఎవరికి ఎలాంటి ద్వేషం ఉండదన్నారు. ఈ ఘటన కేవలం తమకే కాదు, ముస్లింలకు కూడా షాక్కి గురి చేసిందన్నారు మార్టిన్. కాగా పోలీసులు ఈ ఘటనను ప్లాటోగా ప్రకటించారు. ఇది పోలీసుల కోడ్ వర్డ్. పోలీసులు ప్లాటో పేరుతో విచారణ జరుపుతారు. ఇక బ్రిటన్లో ఇటీవల కాలంలో యూదులపై క్రమంగా దాడులు పెరుగుతున్నాయి. 2024లో సుమారు 3,528 సంఘటనలు రికార్డైనట్టు చెప్పారు. గత ఏడాది 19 యూదుల ప్రార్థనా మందిరాలను ధ్వంసం చేసిన ఘటనలు చోటు చేసుకున్నాయి. అంతకుముందు 2023 సంవత్సరంలో సుమారు 4,296 దాడుల ఘటనలు చోటు చేసుకున్నాయని బ్రిటన్కు చెందిన యూదుల కమ్యూనిటీ ట్రస్ట్ పేర్కొంది.
బ్రిటన్కు చెందిన యూదు సంస్థలు సిఎన్ఎన్తో మాట్లాడుతూ అక్టోబర్ 7 దగ్గర పడుతున్న క్రమంలో ఇలాంటి దాడులు జరుగుతాయని తాము ఊహించామని చెప్పారు. కాగా యూదులపై జరిగిన దాడికి ప్రపంచ దేశాలు ఖండించాయి. ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు కూడా ఈ దాడిని ఖండించారు. అత్యంత హేయమైన దాడిగా అభివర్ణించారు. ఇక ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రి మాత్రం బ్రిటన్ అధికారులు యూదులకు భద్రత కల్పించడంలో ఘోరంగా విఫలమయ్యారని మండిపడ్డారు. UN secretary general Antonio Guterres కూడా దాడిని ఖండించారు. Britain King Charles III, Queen Camilla కూడా ఈ దాడి తమకు షాక్కి గురిచేసిందన్నారు. ఇక ఇజ్రాయెల్పై హమాస్ అక్టోబర్ 7, 2023న దాడి చేసింది. దాడి చేసి 2 సంవత్సరాలు పూర్తి కానున్న క్రమంలో ఇక క్రమంగా యూదులపై దాడులు పెరిగే అవకాశాలున్నాయని బ్రిటన్కు చెందిన రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. వారి అంచనా ప్రకారం యూరోప్తో పాటు మాంచెస్టర్లో యూదులపై దాడులు క్రమంగా పెరుగుతాయన్నారు. 2017లో మాంచెస్టర్ బాంబు దాడిలో 22 మంది మృతి చెందారు. అటు తర్వాత ఇదే అతిపెద్ద దాడి అని పోలీసులు చెబుతున్నారు. అక్టోబర్ 7 దగ్గర పడుతున్న కొద్దీ యూదులపై దాడులు ఊపందుకుంటున్నాయి. భద్రత కల్పిస్తే తప్ప దాడులను ఆపలేమంటున్నారు బ్రిటన్ రాజకీయ విశ్లేషకులు. వీలైనంత త్వరగా గాజాను స్వాధీనం చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. ఇక ట్రంప్ 20 పాయింట్ల ఫార్ములాను అంగీకరించాలని ప్రతిపాదన పంపితే హమాస్ ఫైటర్లు ఇజ్రాయెల్పై బాంబుల వర్షం కురిపించారు. తాజాగా గురువారం హమాస్ ఫైటర్లు ట్రంప్ ప్రతిపాదనను పరిశీలిస్తున్నట్టు ప్రకటన అయితే విడుదల చేశారు. మొత్తానికి అక్టోబర్ 7 దగ్గర పడే కొద్దీ ఇరువైపులా దాడులు, ప్రతిదాడులు పెరుగుతున్నాయన్న ఆందోళనలు మాత్రం ఊపందుకుంటున్నాయి. మరి ట్రంప్ ఇరు వర్గాలను ఒక వేదికపైకి తెచ్చి యుద్ధానికి ముగింపు పలికిస్తే బాగుంటుందన్న అభిప్రాయం విదేశీ దౌత్యవేత్తల్లో వినిపిస్తోంది.